ఈనాటి నా కవిత శీర్షిక బాధ్యతల తోరణం ఇదిగో. బాధ్యతల తోరణం ఇదిగో. బ్రహ్మ ఈ విశ్వాన్ని సృష్టించిన రోజుగా, పాల్గుణం ముగిసి చైత్రం రాకతో యుగం ఆరంభించిన రోజుగా, షడ్రుచులతో షడ్గుణాలను అధిగమించిన రోజుగా, వసంత ఋతువు ఆగమనంతో కొత్త వత్సరానికి స్వాగతం పలికే రోజుగా, తెలుగు వాకిళ్ళన్నీ రంగవల్లులతో ముస్తాబైన రోజుగా, తోటలన్నీ కోయిలమ్మల కూతలతో ప్రతిధ్వనించే రోజుగా, 60 ఏళ్లకు మళ్ళీ వస్తున్న విశ్వావసుకు ఘనంగా ఆహ్వానం పలుకుతున్న రోజుగా, ఘనంగా ఆహ్వానం పలుకుతున్న రోజుగా ఈ ఉగాది చరిత్రలో నిలిచిపోవాలి, చరితార్థం కావాలి, సమతా మమతల సంగమమై నిలవాలి. అందుకై విశ్వావసు నీపై పెట్టిన బాధ్యతల తోరణం ఇదిగో. ఈ ఉగాదికి మనుషుల్లో మానవత్వాన్ని, మంచితనాన్ని చిగురింప చేయమని, కుల మతాల విద్వేషాలను బయటకు రానియకుండా మనసుల్లోనే ప్రక్షాళన గావించమని, పిల్లల్లో నిజమైన సాంకేతికత పెంచమని, నీచమైన మత్తు పదార్థాల మాయలో పడకుండా జాగ్రత్తగా కాపాడమని, జాగ్రత్తగా కాపాడుతూ ఉండాలని, సమాజంలో సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసేలా ఘనమైన వేదికలను అడుగడుగున ఇలా నిలపాలని, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే గుణాన్ని అందరిలో అంకురింపజేయాలని, సుఖ దుఃఖాలను సమదృష్టితో చూసేలా యువతీ యువకుల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపే పనిని చేపట్టాలని, చివరిగా విశ్వావసు విశ్వమంతా వ్యాపించి అందరిలో విశ్వాసాన్ని పెంపొందించి అభివృద్ధి పథానికి మార్గం చూపించి నీ ఒక మార్గదర్శివి కావాలి, దిశానిర్దేశం గావించాలి. నీ ఒక మార్గదర్శివి కావాలి, దిశానిర్దేశం గావించాలి. నీవు కోరుకున్న సమాజాన్ని నీవే ఏర్పరచాలి. ఇది నీపై మేం పెట్టుకున్న విశ్వాసం, ఇదే మా అందరి ఆహ్వానం. ఇది నీపై మేం పెట్టుకున్న విశ్వాసం, ఇదే మా అందరి ఆహ్వానం. ధన్యవాదాలు సార్.
కూడా ధన్యవాదాలండి.